మందకృష్ణ మాదిగ రాష్ట్ర పిలుపుతో మేరకు మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల పట్టణ కేంద్రంలోని బస్టాపు సమీపం వద్ద ఏర్పాటు చేసిన సమావేశం బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలనే డిమాండ్తో చిన్నశంకరంపేట బీసీ సంఘాల ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా సంపూర్ణ బంద్ జరిగింది. రహదారులు నిర్మానుష్యంగా మారగా ఆర్టీసీ బస్సులు, వాహనాలు రహదారులపై కనిపించలేదు. అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, సబ్బండ వర్గాలు బంద్కు మద్దతు ప్రకటించాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా SI Narayana Goud, Shyam Kumar, head constable Narasimhulu పర్యవేక్షణలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అత్యవసర సేవలు మినహా అన్ని వ్యాపార సంస్థలు, ప్రభుత్వ పాఠశాలలు మూతపడ్డాయి. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. ఇక్కడ ఉన్నటువంటి బీసీ బంధువులందరికీ కూడా బీసీ ఉద్యమాభివందనాలు. మీ అందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటిది అన్ని పార్టీల వ్యక్తులు ఉన్నారు, బీసీ కుల బంధువులు ఉన్నారు. కాబట్టి మన లోపల మనకు విభేదాలు తీసుకురావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. దయచేసి మనం మాట్లాడేది మన కోసం మాట్లాడుతున్నాము. మన లోపల తారతమ్యాలు తీసుకొచ్చి ఈ ఉద్యమాన్ని ఇంకో దారి మళ్లించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దయచేసి అలాంటి వాళ్ళు ఎలాగైనా ప్రలోభాలు పెడితే ఆ ప్రలోభాలకు ఎక్కడ కూడా తగ్గొద్దని తెలియజేస్తున్నాను. చాలా అన్ని పార్టీల వాళ్ళు మిత్రులు చెప్పినట్టుగా ఇది ఎక్కడి నుంచి అంటే కామారెడ్డి డిక్లరేషన్ నుంచి మొదలైంది. 42% డిక్లరేషన్ 100% మా మిత్రులు ఇంతకుముందు చెప్పినట్టుగా మేమెంతుంటే మాకంత వాటా బాగుంది. మాకు చెప్పేదేమో 56% బీసీలు ఉన్నామని చెప్తారు, మాకు 42% ఎందుకు ఇస్తారు? 42% రైట్ ఓకే, దాన్ని ఏ విధంగా మీరు డిసైడ్ చేస్తున్నారు? 100% ఈరోజు మా బీసీ బంధువులందరూ కూడా మేమందరం కూడా తప్పకుండా మనం ఫైట్ చేసేది ఎంత అంటే మాకెంతుందో మాకంత వాటా కావాలి. ఈరోజు అగ్రవర్ణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 10% ఉన్నామని చెప్తారు. నిజంగా కూడా ఎక్కడ లెక్కలు తీసినా కూడా వాళ్ళది 5% నుంచి 6% మించే పరిస్థితి ఉండదు. కానీ వాళ్ళ పరిపాలన విధానం చూస్తే మొత్తం 40 నుంచి 50% వాళ్ళు వాటా తీసుకొని పాలిస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఊర్లలో ఉన్నటువంటి, గ్రామాలలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. బీసీ కులాలన్నిటికీ కూడా దీన్ని తప్పకుండా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది తెలియాలంటే మనం అందరం కూడా కష్టపడి ఏం చేయాలంటే మరో తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ బీసీలు అందరూ మండల నాయకులే కానీ దీన్నే కేంద్రంగా తీసుకొని ఇక నుంచి ఏ పార్టీలు కాదు, బీఆర్ఎస్ మేము బీఆర్ఎస్లో ఉండొచ్చు, ఇంకోళ్ళు కాంగ్రెస్లో ఉండొచ్చు, ఇంకోళ్ళు బీజేపీలో ఉండొచ్చు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు రోడ్డెక్కాల్సిందే. అదేవిధంగా సకల జనసల సమ్మె చేయాల్సిందే, పెన్ డౌన్ చేయాల్సిందే, ఎక్కడికక్కడ రాస్తారోకోలు అదే ప్రతిదీ కూడా వంట వార్పు కార్యక్రమాలను ఈ రోజు నుంచే కేంద్రంగా తీసుకొని తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్తే మనమందరం కూడా మన బీసీల ఐక్యత చాటుకున్నట్టు ఉంటుంది. తప్పకుండా కేంద్ర పీఠం కూడా కదిలే అవకాశం ఉంటుంది. భయంతో తప్పకుండా చేస్తారు. కానీ ఇది ఈ రోజుకే పరిమితమై హిందువులు ఖాళీ ఈ రోజే బంద్గా కార్యక్రమం కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తే పూర్తిగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఏ పార్టీలైనా సరే ప్రతి ఒక్క పార్టీ మనకు అన్యాయం చేసినటువంటి పార్టీ. ఒకవేళ ప్రేమ ఉన్నట్టయితే తప్పకుండా బీసీలకు పూర్తి స్థాయిలో మనకున్న వాటా మనకి ఇవ్వాల్సిందే. ఎందుకంటే నేను ఒక బీసీ బిడ్డగా చెప్తున్నాను, 100% అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు నేను ఒక బీసీగా సర్పంచ్ అయినానంటే నాకు అవకాశం ఇవ్వడం వల్లనే ఈ రోజు బీసీగా సర్పంచ్ కావడం జరిగింది. ఇది ఈ రోజు దయచేసి మీరందరూ గుర్తించి ఈ రోజు మీరు పోరాటానికి పూనుకున్నట్టయితే ఇంకా ఎందరో బీసీ బిడ్డలు అందరూ కూడా ఈ రాజకీయ ఫలాలను కానీ రిజర్వేషన్ల ఫలాలను కానీ అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా గుర్తెరిగి ఈ మనమందరం కూడా ఒకే తాటిపై ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.